ఓం నమో నారాయణ, ఓం నమో వాసుదేవాయ నమః, ఓం వారాహి దేవ్యే నమో నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ వారాహిదేవి నవరాత్రుల్లో ఈ రోజైతే మూడో రోజు నేను పూజ ఏ విధంగా చేసుకున్నానో చూసేద్దామా. చాలా అద్భుతంగా జరుగుతుంది. అనుకున్న దానికంటే వెయ్యి రెట్లు ఎక్కువగా చేసుకోగలుగుతున్నానని నేనైతే చెప్తున్నాను. ఇక్కడ ప్రసాదానికి ముందుగానే ఇదైతే క్షీరాన్నానికి పో బియ్యం పోసుకొని ముందుగా నానబెట్టుకుంటే పాలల్లో తొందరగా ఉడుకుతుంది. ఇదైతే కట్టె పొంగల్కి హాఫ్ గ్లాస్ బియ్యం, మిగతా హాఫ్ పెసరపప్పు వన్ బై వన్ అన్న వేసుకున్నాను నేను. ఇలా అయితే బాగుంటుంది. నేను తక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటున్నాను. మీకు తినేవాళ్ళు ఉంటే ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు. ప్రసాదం కదా, వేస్ట్ చేయకూడదు కదా. ఇక్కడైతే మళ్ళీ పానకానికి ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. మిరియాల పొడి వేసుకుని వాటర్ పెట్టేసి పక్కన పెట్టేసుకుంటే పూజ టైంకి కరిగిపోతుంది. ఇలా ఇల్లంతా శుభ్రం చేసేసుకుని ఫోర్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తాను పనులన్నీ. ఫోర్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తే ఈ పనులన్నీ అయ్యి స్నానం అయ్యి అంతా అయ్యేసరికి సిక్స్ అవుతుంది. తర్వాత పూజ దగ్గర సర్దుకునేసరికి సిక్స్ థర్టీ అవుతుంది. ఇంకా సూర్యాస్తమయం అయిపోతుంది కాబట్టి సిక్స్ థర్టీ తర్వాత ఎలాగో అప్పుడు పూజ స్టార్ట్ చేసేసుకుంటాను. వారాహి అమ్మది సూర్యాస్తమయం అయిన తర్వాతే చెయ్యాలి కాబట్టి ఆ టైం వరకు చూస్తూ తర్వాత పూజ అయిన తర్వాత ఖచ్చితంగా వారాహి అమ్మ దర్శనం చేసుకోవడానికి గుడికి వెళ్తాను. ఇక్కడ కట్టె పొంగల్లోకి పచ్చిమిర్చి, అల్లం చిన్న చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకున్నాను. పోపు పెట్టుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మిరియాలు, మనం తరిగి పెట్టుకున్నటువంటి అల్లం, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోండి, నేను మర్చిపోయాను, తర్వాత యాడ్ చేశాను. One by fourth sorry one by third cup water అయితే పోసుకోవాలి. అది ఒకటికి మూడు వంతులు అనమాట. ముందుగా నానబెట్టేసుకున్నాం కాబట్టి దగ్గరగా అయిపోతుంది, పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. కొంతమంది కట్టె పొంగలి కొంచెం జారుగా కూడా చేసుకుంటారు. అలా ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం వాటర్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న నెయ్యి. దీన్నైతే ఈరోజు అమ్మవారికి కేసరి ప్రసాదం అనమాట. దాని గురించి కేసరి చేయడానికి నెయ్యి వేసుకుని ఇలా హాఫ్ గ్లాస్ నూకను తీసుకుని వేడి చేసుకుని అది ఫ్రై చేసుకోండి. ఫ్రై ముందుగా అయితే జీడిపప్పుని వేయించుకోండి. నేనైతే మర్చిపోయాను హడావిడిలో. నేను ఇలా నూకని శుభ్రంగా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకుంటే ఉండలు కట్టకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కేసరి. తర్వాత ఇలా జీడిపప్పు యాడ్ చేసుకున్నాను. కొంచెం ఇందాక చెప్పాను కదా కట్టె పొంగల్లో జీడిపప్పు వేయటం మర్చిపోయాను, అందుకని ఇందులోనే ఎక్స్ట్రా యాడ్ చేసి ఫ్రై చేస్తున్నాను. తర్వాత రైస్లో యాడ్ చేసేస్తాను జీడిపప్పు. ఇలా నెయ్యిలోనే వేయించుకుంటే కట్టె పొంగలికి కూడా నెయ్యి తాలింపు వేసుకుంటే బాగుంటుంది. మీకు నచ్చితే కనుక నేతితోనే ట్రై చేయండి, బాగుంటుంది కట్టె పొంగలికి. ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత నూకకి ఒకటికి మూడు వంతులు నూకకు కూడా కేసరికి కూడా మూడు వంతులు వాటర్ పోసేసుకుని మరిగించేసుకుని దాన్ని అయితే రెడీ చేసుకుంటూ ఒక స్టవ్ మీద కట్టె పొంగలి, ఒక స్టవ్ మీద కేసరి అయిపోతుంది అనమాట.
ఇలా మనం కొంచెం ప్లానెడ్గా ముందు నుంచి చేసుకున్నట్లయితే హడావిడి లేకుండా పీస్ఫుల్గా చేసేసుకోవచ్చు. ఇక్కడైతే కట్టె పొంగల్కి ఎసరు పోస్తున్నాం కదా, ఉప్పు వేసుకోండి, వీడియో తీయలేదు. ఉప్పు వేసుకున్న తర్వాత ఇలా కడిగి పెట్టుకున్న నానబెట్టుకున్నటువంటి రైసు పెసరపప్పు ఉన్నాయి కదా, వాటిని శుభ్రంగా కడిగేసుకుని రైస్లో వేసి పక్కన పెట్టేసుకోండి మూత పెట్టేసి. తర్వాత ఇలా కేసరికి నీళ్లు మరుగుతున్న టైంలోనే నూకను కూడా యాడ్ చేసేసుకుని ఉండలు కట్టకుండా తిప్పుకుంటూ ఉండండి. మనం నెయ్యి యాడ్ చేసాం కాబట్టి పెద్దగా అంత ఉండలు ఏం కట్టో, అలా అని కలపకుండా ఉండకండి, కలుపుకోండి. ఇలా దీనికి సరిపడా పంచదార, నేనైతే కొంచెం స్వీట్ తక్కువ తింటాను కాబట్టి తక్కువ వేసుకున్నాను. యాక్చువల్గా నూక ఎంత తీసుకున్నారో అంత పంచదార తీసుకుంటే సరిపోతుంది. మీకు కొలత ప్రకారం కావాలనుకుంటే మనం ఎంత నూక తీసుకున్నామో అంత పంచదార అయితే స్వీట్ సరిపోతుంది. ఇంకా ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొంచెం యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా కొంచెం నూక ఉడికిన తర్వాత పంచదార యాడ్ చేసుకొని యాలకుల పొడి వేసుకుని కలిపేసుకుని పక్కన మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని కలిపేసుకుని ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం దేనిలో ప్రసాదం పెడదాం అనుకుంటున్నామో అందులో సర్దేసుకుంటే ఎలా అయినా కేసరి చల్లారిన తర్వాత గట్టి పడుతుంది కదా, కాబట్టి ముందుగానే మనం సర్దేసి పక్కన పెట్టుకుంటే మనం తీసి పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది, ప్రసాదానికి కూడా బాగుంటుంది. ఈ వేడి మీద అయితే కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి అలా పెట్టేసుకోండి. నేనైతే ఇలా మళ్ళీ లాస్ట్లో ఫైనల్గా కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేశాను. యాడ్ చేసేసి మళ్ళీ మనం దేవుడికి ఎందులో అయితే పెట్టుకుంటామో అందులోనే కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇలా రెడీ చేసి పెట్టేసుకుని ఈరోజు అమ్మవారి అవతారాన్ని బట్టి అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాన్ని చేస్తున్నానండి నేను. ఏ రోజు ఏ అవతారం ఏ ప్రసాదం అన్నది కూడా నేను ముందుగానే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నైట్ పూజ కాబట్టి ఆ రోజు మార్నింగే వీడియో అనేది అప్లోడ్ చేసేస్తున్నాను. మీరందరూ కూడా తెలుసుకోవాలనుకుంటే చూసి చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మన వీలుని బట్టి ఏ ప్రసాదమైనా పెట్టొచ్చు. కాకపోతే నాకు తెలిసిన దాన్ని బట్టి ఆ అవతారాన్ని బట్టి పెడుతుంది అనమాట. ఈ రోజైతే ధూమ్రవారాహి అమ్మవారి అవతారం. ఈరోజు అమ్మవారికి కేసరి పానకం, పానకం అయితే డైలీ పెట్టాలి కంపల్సరీ. ఇలా భగవంతుడికి పెట్టేది తీసేసుకున్న తర్వాత మిగతాది గుళ్ళో అమ్మవారికి పెట్టడానికి బాక్స్లోకి తీసుకుని స్టోర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత నెయ్యి యాడ్ చేసుకుని తర్వాత జీడిపప్పును కూడా వేసేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టుకుంటే కట్టె పొంగలి రెడీ అయిపోతుంది. అలాగే నేనైతే పొడి పొడిగా ఉండేలాగే చేసుకున్నాను. మీకు నచ్చితే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చక్కగా చేసుకోవచ్చు. వేపాకులు తెప్పించుకున్నాను అమ్మవారి పూజకి. ఇలా అమ్మ దగ్గర అలంకరించేసుకుని మనం గుమ్మం ఎంట్రన్స్ దగ్గర కూడా గుమ్మానికి పెట్టండి. ఇలా అమ్మవారికి మల్లెపూలు, విరజాజులు, గులాబీలు, చామంతి పూలు డైలీ అమ్మవారికి సువాసన భరితమైన పువ్వులు పెడితే చాలా ఇష్టం. కనకాంబరాలు కూడా ఇష్టం అమ్మవారికి. రెడ్ కలర్ పువ్వులు ఏవైనా సరే ఇష్టపడతారు. మీకు దొరికితే ఖచ్చితంగా అవి కూడా పెట్టుకోండి.
మీ వీలుని బట్టి వెసులుబాటుని బట్టి పెట్టుకోండి, లేకపోతే మానేయండి. కంపల్సరీ పెట్టాలన్న నియమం ఏమీ లేదు. నా ఇంట్రెస్ట్తో నేను తెప్పించుకుని పెట్టుకుంటున్నాను. ఇలా అమ్మవారిని అందరినీ ముందుగా పువ్వులు పెట్టేసుకుని, బొట్లు పెట్టేసుకుని, అలంకరించేసుకుని పూజకు రెడీ చేసేసుకుంటున్నాను. ఇలా ఈ నేను పసుపుతో వారాహి అమ్మని చేసుకున్నాను. అమ్మవారికి చిన్న విరజాజి పువ్వుల మొక్క పెట్టాను, భలే ఉంది చూడడానికి. ఈ రోజైతే నవధాన్యాల దీపం అనమాట. నేనైతే ఈ దీపం ఫస్ట్ టైం పెడుతున్నాను. నవధాన్య దీపం నేను ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా పెట్టలేదు. ఈ వారాహి నవరాత్రిలో పెడితే మంచిది అని తెలిసింది, అందుకని పెడుతున్నాను.
భూదే పదే రూపస్త్వం.
ఈ నవధాన్యాలతో ఇలా దీపాన్ని రెడీ చేసేసుకుని డైలీ నిత్య పూజలో పెట్టుకునే దీపం మన వారాహి అమ్మ దీపాన్ని కూడా రెడీ చేసేసుకున్నాను. నేను వీడియో పెడుతున్నాను అన్నాను కదండి, డైలీ ఏ అవతారము ఏ ప్రసాదం ఆ రోజు ఏ దీపం పెట్టాలో కూడా అందులో ఉంటుంది.
ఓం జ్యోతి పరబ్రహ్మం. ఓం జ్యోతి పరబ్రహ్మం.
ఆ అంతేకాకుండా మనం ఆ రోజు ఆ పూజను అలా చేయటం వల్ల మనకు వచ్చే ప్రతిఫలం ఏమిటి అన్నది కూడా అందులో ఉంటుంది. కంపల్సరీ కావాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇలా అమ్మని ఆవాహనం చేసేసుకుని పాద్యం అర్ఘ్యం అన్నీ ఇచ్చేసుకున్న తర్వాత అమ్మకి తాగడానికి మంచినీళ్ళు ఆచమనం కూడా చేసేసుకుని తర్వాత ధూపం దీపం అన్నీ సమర్పించుకుని లలితా సహస్రనామం అయితే చదువుకుంటాను నేను డైలీ.
వరాహవదనాయే నమః. ఓం వారాహ్యై నమః. ఓం వరరూపిణ్యై నమః. ఓం క్రోడాననాయ నమః. ఓం కోలముఖ్యై నమః. ఓం జగదంబాయే నమః. ఓం తారుణ్యై నమః. ఓం విశ్వేశ్వర్యై నమః.
మీకు చదివేగల శక్తి ఖాళీ టైము ఉంటే సహకరిస్తే చదువుకోండి, లేదంటే కనీసం వినడానికన్నా ప్రయత్నించండి.
ఓం శంకిన్యై నమః. ఓం చక్రిణ్యై నమః. ఓం ఖడ్గశూలగదాహస్తాయై నమః. ఓం ముసలధారిణ్యై నమః.
ఎందుకంటే వారాహి అమ్మ లలిత అమ్మవారి అవతారమే లో భాగం కాబట్టి లలితా సహస్రనామం చదువుకుంటే చాలా మంచిది.
ఓం హలసకాదిసమాయుక్తాయై నమః. ఓం భక్తానామభయప్రదాయై నమః. ఓం మిష్టార్థదాయిన్యై నమః.
కాబట్టి చదువుకునే వీలు లేకపోతే కనీసం వినడానికి ట్రై చేయండి.
ఓం ఘోరాయై నమః.
పోనీ మీరు పని చేసుకుంటూ అయినా మొబైల్లో పెట్టుకోండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ధూపం, ధూపం మాత్రం ఖచ్చితంగా వేయండి. మనం ఎంత ధూపం వేస్తే అమ్మవారు అంత ఇష్టపడతారో, ఆవిడకి ధూపం అంటే అంత ఇష్టం అనమాట. ఈరోజు స్పెషల్గా కొన్ని అయితే యాడ్ అయ్యాయి అమ్మవారి నైవేద్యంలో, అవి నేరేడు పళ్ళు. సీజన్లో వచ్చి ఈ సీజన్లోనే కదండి దొరుకుతాయి. అమ్మవారికి ఇష్టమైన క్యారెట్, ఈరోజు అవతారాన్ని బట్టి చేసిన కేసరి, కట్టె పొంగలి, డైలీ చేసుకుని క్షీరాన్నం, పానకం అమ్మవారికి ఈ విధంగా నివేదించేసుకుని తర్వాత తాంబూలాన్ని అయితే సమర్పించాలి. ఖచ్చితంగా తాంబూలం పెట్టాలి కదండి వారాహి అమ్మ పూజలో. మీకు కుదిరితే జాకెట్ ముక్క, గాజులు ఇవి కూడా పెట్టుకుని రోజుకు ఒక ముత్తైదువుకి ఆ రోజు అమ్మవారి పేరు తలుచుకుని పెట్టినా కూడా చాలా అంటే చాలా మంచిది. ఈ రోజు అనుకోకుండా మా ఇంటికి ఒక అతిథి వచ్చారు. వాళ్ళు సత్యనారాయణ స్వామి ప్రసాదం శనివారం పూట మా ఇంటికి వచ్చింది. నాకైతే హ్యాపీగా ఉంది. ఆవిడకే నేను అమ్మవారి పేరు చెప్పి రవికెల రవికెల మొక్కను పెట్టుకోవడం జరిగింది. అదే జాకెట్ ముక్క, జాకెట్ ముక్కను పెట్టుకుని అమ్మవారి పేరు చెప్పుకొని మనసులో స్మరించుకుని పెట్టుకున్నాను. అంతే కదండి, ఆవిడ మనకి వచ్చారు అంటే ఆవిడ రూపంలో మనం భావించుకోవాలి. ఎవరో ఒకళ్ళ రూపంలో వస్తారు అమ్మవారు, మనం గ్రహించుకోవాలి. అందుకని వచ్చిన వాళ్ళని ఆవిడ రూపంలో సత్కరించుకుంటే ఆవిడని సత్కరించినట్టే, ఆవిడే సంతోషపడతారు.
ఇలా నా పూజ అయితే కంప్లీట్ అయి వచ్చింది. ఈ పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత హారతి ఇచ్చేసుకుని అమ్మవారి గుడికి అయితే రెడీ అయిపోయి వెళ్ళిపోయాను. ఇదిగో వచ్చింది కదా సత్యనారాయణ స్వామి ప్రసాదం. దీన్ని కూడా ప్రసాదం నైవేద్యంలో భాగంగా పెట్టి స్వామివారికి అమ్మవారికి చూపించేసి ఇలా హారతి ఇచ్చేసుకున్నాను. ఉంటాను మరి.